పని ఒత్తిడి నుంచి ఉపశమనం పొంది మనసు ప్రశాంతంగా ఉంచుకొని జ్ఞానేంద్రియాల చురుకుదనం కోసం యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మాజీ ఎంపీటీసీ సంజీవ్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కళాశాల ప్రిన్సిపల్ మరియు మండల అభివృద్ధి అధికారి చెన్నారావు ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి, మండల మాజీ ఎంపీటీసీ ముత్తుముల సంజీవరెడ్డి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు డాక్టర్ బోనేని వెంకటేశ్వర యాదవ్, విద్యాశాఖ అధికారి బొర్ర వెంకటరత్నం, మండల స్థాయి అధికారులు, ప్రభుత్వ కార్యాలయాల ఉద్యోగులు పాల్గొన్నారు. యోగా సందర్భంగా ముందుగా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాజీ ఎంపీటీసీ ముత్తుముల సంజీవరెడ్డి, డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ చేతుల మీదుగా మొక్కలను నాటారు. అనంతరం యోగా మాస్టర్లు పొట్టి సుబ్బారావు, జయరామయ్య యోగాలోని ఆసనాలు అందరి చేత వేయించారు. యోగా విశిష్టతను తెలిపారు. యోగాలో ఉన్న వివిధ రకాల ఆసనాలను మండల స్థాయి అధికారులు, నాయకులు, అన్ని స్థాయిల ఉద్యోగులు చేశారు. సందర్భంగా
అంతర్జాతీయ దినోత్సవంగా ఈరోజు మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు విశాఖపట్నంలో జరగడం జరుగుతుంది. అలాగే ఈ యోగా అనేది ప్రపంచంలో అన్ని రాష్ట్రాలలో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మన రాష్ట్రంలో స్కూళ్ళల్లో అయితేమి, సచివాలయాల్లో అయితేమి, అన్ని ఈ యోగా జరగడం అనేది చాలా మన ప్రజలకు ఈరోజు యోగా వలన శరీరానికి, మనిషికి చాలా ఆనందంగా ఉంటుంది. ఈ యోగా వల్ల మనిషి ఆరోగ్యంగా పోతే ఉంటాడు.
తహసీల్దార్ భాగ్యలక్ష్మి, మాజీ ఎంపీటీసీ సంజీవ్ రెడ్డి, ఉపమండల అభివృద్ధి అధికారి చెన్నారావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించడం అభినందనీయమని, దీని ద్వారా ప్రజల్లో నెల నుండి యోగా గురించి, యోగాసనాల గురించి పూర్తి స్థాయి అవగాహన వచ్చిందని, యోగా డే సందర్భంగానే కాక ఇకపై ప్రతిరోజు కూడా పిల్లలు ఇళ్ల వద్ద యోగా చేస్తామని కార్యక్రమానికి వచ్చిన ప్రజలు తెలిపినట్లు వారు తెలియజేశారు. నేటి సమాజంలో ప్రతినిత్యం పని ఒత్తిడితో ఉన్నవారికి యోగా ఒక దివ్య ఔషధమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, సచివాలయ ఉద్యోగులు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, విశ్రాంత ఆర్మీ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
యోగా దినోత్సవం సందర్భంగా మన కొమరోలు మండలము జూనియర్ కాలేజ్ నందు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమం నందు సుమారుగా మన స్థానిక నాయకుడైనటువంటి సంజీవ్ రెడ్డి గారు, మన ఎంఈఓ గారు, కాలేజ్ ప్రిన్సిపల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు, తర్వాత వచ్చేసి ఇక్కడ కొందరు రిటైర్డ్ ఆర్మీ నాయ ఆర్మీ సిబ్బంది మరియు పొదుపు మహిళలు అందరూ సుమారుగా రెండు వందల పైచిలుకు మంది ఇక్కడ హాజరు కావడం జరిగింది. చాలా ఉత్సాహవంతంగా ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని మన సుబ్బారావు మాస్టర్ ట్రైనర్ గారు, వారి శిష్యుడు చాలా చక్కగా అందరికీ తెలియజేయడం జరిగినది. తర్వాత ఇక్కడ ఈ ఇక్కడ పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఈ రోజుతో కాకుండా తర్వాత అందరూ కూడా చేసి దీనివలన ఎంతో ఉపయోగం ఉంది, దీనివల్ల ప్రయోజనాలు పొందాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ కాలేజీ సిబ్బంది, తర్వాత ఇక్కడ హై స్కూల్ సిబ్బంది, పాల్గొన్న అందరికీ ప్రతి ఒక్కరికి మన స్థానిక నాయకులు సంజీవ్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత విజయ విజయవంతం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.